ఎప్పుడు aloo samosa, ఉల్లి సమోసానే కాకుండా ఇలా అటుకుల సమోసాని కూడా ఒకసారి ట్రై చేయండి. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. సమోసాలని తయారు చేయడానికి ఒక మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పుల వరకు మైదా పిండిని వేసుకోవాలి. మీరు హెల్తీగా తినాలి అనుకుంటే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చండి, బట్ మైదా పిండితో చేస్తేనే టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ఇందులో కొంచెం ఉప్పుని కూడా వేసుకొని ఒక టీ స్పూన్ వరకు వాముని కూడా వేసుకోవాలి. వాము వేసుకోవడం వల్ల సమోసాలు తిన్నా సరే ఈజీగా డైజెషన్ అవుతుంది. ప్రజెంట్ నా దగ్గర వాము లేదు కాబట్టి నేను వేసుకోవడం లేదు. ఒకవేళ మీ దగ్గర వాము కనుక ఉంటే ఒక టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల వరకు సూజీ రవ్వ, అంటే బొంబాయి రవ్వ అంటాం కదా, ఆ రవ్వను వేసుకోండి. ఇలా బొంబాయి రవ్వ వేయడం వల్ల సమోసాలు క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె లేదా నెయ్యిని బాగా వేడికి చేసి వేసుకోవాలి. మనము నూనెని వేసి ఇలా బాగా మిక్స్ చేసి ముద్దలాగా చేస్తే ముద్దగా ఫామ్ అవ్వాలండి. అప్పుడే మనకు నూనె లేదా నెయ్యి కరెక్ట్గా సరిపోయినట్లు. ఇన్ కేస్ మీకు ముద్దగా రాకపోతే ఇంకొంచెం నూనె లేదా నెయ్యిని వేసి కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం నీళ్ళను వేసుకుంటూ చపాతీ పిండి ముద్ద కంటే కూడా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇలా పిండిని కలిపి మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాము. పిండి నానేలోపు స్టఫింగ్ని తయారు చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు మందంగా ఉండే అటుకులు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పావు కప్పు తురిమిన క్యారెట్, కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, అలాగే ఒక టీ స్పూన్ కారం పొడి, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక teaspoon chaat masala, half teaspoon garam masala, సగం నిమ్మరసంని కూడా పిండుకొని వేసుకోవాలి. ఇలా నిమ్మరసం వేయడం వల్ల సమోసాలు తినేటప్పుడు పుల్ల పుల్లగా కారంగా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు మనకు సమోసాలోకి స్టఫింగ్ రెడీ అయిపోయింది కదా, ఈ స్టఫింగ్ని పక్కన పెట్టుకుందాము. ఇంకొక బౌల్లోకి ఒక టీ స్పూన్ మైదా పిండిని వేసి కొంచెం నీళ్ళను వేసుకొని పిండి ముద్దలు లేకుండా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం నానబెట్టుకున్న పిండి కూడా బాగా నానింది కదా, పిండిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక్కొక్క చిన్న పిండి ముద్దను తీసుకొని పొడి పిండిని చల్లుకుంటూ ఈవెన్గా సర్కిల్గా కాకుండా ఇలా ఓవెల్ షేప్లో రోల్ చేసుకోవాలి. తర్వాత ఇలా సెంటర్లో కట్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న మైదా పిండి మిక్స్ని అప్లై చేసుకోవాలి. ఇలా రెండు కూడా తీసుకొని వచ్చి ఇలా జాయిన్ చేసుకోవాలండి. గ్యాప్ లేకుండా బాగా నీట్గా జాయిన్ చేసుకొని సెంటర్లోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫింగ్ని వేసుకోవాలి. ఇలా స్టఫింగ్ని ఎంత సరిపోతుందో అంత వేసేసుకొని తర్వాత ఆ మైదా పిండి మిక్స్తో ఇలా గ్యాప్ లేకుండా బాగా నీట్గా జాయిన్ చేసుకోవాలి. ఇలాగే మిగిలిన సమోసాలన్నింటినీ కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న వీటిని పక్కన పెట్టుకుందాము. సో చూడండి, సమోసాలని ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని మనము ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ హీట్ ఉండకూడదండి, కొంచెం లైట్గా హీట్ ఉన్నప్పుడే సమోసాలని వేసుకొని మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా తిప్పుకుంటూ క్రిస్పీగా అయ్యి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఎక్కువగా లైక్ చేస్తారు. చాలా సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.